సైకాలజిస్ట్ డాక్టర్ డిజిటల్ మహిళ ప్రోగ్రాంలో మన తునికి సంబంధించిన ఒక పర్సన్ వచ్చి ఇంటర్వ్యూ చేశారు. ఈ మహిళని ఎందుకు ఇంటర్వ్యూ చేశారో తెలుసుకోవాలంటే ఈ వీడియో కంప్లీట్గా చూసేయండి.
మహిళలందరికీ ఇన్స్పిరేషన్ అని చెప్పి మన ఒక పెద్ద ఇంటర్వ్యూ చేశారు మేడంని. ఎక్కడి నుంచి? హైదరాబాద్ నుంచి ఒక ఛానల్ వచ్చి ఇంటర్వ్యూ చేసింది. అండ్ మోస్ట్ ఇన్స్పిరేషనల్ పర్సన్ గా గర్ల్స్ కి ఈమెని రిప్రజెంట్ చేశారు. సో ఈ రోజు నేను ఫోన్ చేస్తే వాళ్ళకి బిజీ మాట, ఖాళీ లేదు. ఇక్కడ మీకు కనిపిస్తున్న ఒక్కొక్క బ్యాగ్ చూపిస్తా. అన్ని ఆర్డర్లు కూడా వీళ్ళు ఇప్పుడు మనకి ఎకో ఫ్రెండ్లీ బ్యాగ్స్ ని అందరికి ఇంట్రడ్యూస్ చేశారు, అందరికి అలవాటు చేశారు. అండ్ ఇది మన హెల్త్ కి చాలా మంచిది అండ్ Nature కూడా చాలా మంచిది. సో అందుకోసం ఈ వీడియో చేస్తున్నా. అండ్ మోస్ట్లీ చాలా మందికి ఇన్స్పిరేషన్ ఈ మేడం. అసలు బిజినెస్ ఎలా స్టార్ట్ చేశారు, ఇప్పుడు ఎలా రన్ అవుతుంది అన్నది తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఉన్న వాళ్ళ లోకల్లో ఎవరెవరు ఆర్డర్లు అయితే ఇస్తున్నారో, ఈ బ్యాగ్స్ దేని దేనికి ఎక్కువ యూజ్ అవుతాయో ఒకసారి మేడం మేడం అడిగి తెలుసుకుందాం. మేడం, ఫస్ట్ మీరు బిజినెస్ ఎక్కడ స్టార్ట్ చేసారు ఇవన్నీ తర్వాత చెప్ చెప్పచ్చు. ఏమేమైతే ఆర్డర్ ఇచ్చుకోవచ్చు, ఈ బ్యాగ్స్ వల్ల యూజ్ ఏంటి?
సార్ మన ప్రతిదీ కూడా యూజ్ చేసుకోవచ్చు సార్. ఇది చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు మనం ప్రతి బ్యాగ్ని ఆర్డర్ చేసుకోవచ్చు సార్. ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఒక్కరి పర్పస్గా ప్లాస్టిక్ కవర్ని యూజ్ చేస్తున్నారు.
అవును మేడం.
ఆ ప్లాస్టిక్ కవర్ అనేది మనం లేకుండా ఈకో ఫ్రెండ్లీ వాతావరణాన్ని పొల్యూషన్ చేయకుండా క్యాన్సర్ వ్యాధులు అటువంటి ఏవి లేకుండా మనం ఈ జూట్ అనేదాన్ని మేము ప్రజలకు పరిచయం చేయడం కోసం దీన్ని తీసుకొచ్చాం.
Okay madam.
ఇది స్మాల్ సైజ్ బ్యాగ్ దగ్గర నుంచి బిగ్ సైజ్ బ్యాగ్ వరకు ఉంటుందండి.
ఓకే అండి.
ప్రతి ఒక్కరికి ప్రతి చిన్న మోడల్ దగ్గర అంటే గిఫ్ట్ పర్పస్గా ఇవ్వటానికి, స్కూల్ లంచ్ బ్యాగ్ పెట్టుకోవటానికి, అలాగే ట్రావెల్స్కి వెళ్ళడానికి, ప్రతి విషయంలో జర్నీకి ఏంటి దేనికైనా సరే మనకి బ్యాగ్ యూస్ఫుల్గా ఉంటుంది సార్.
ఓకే మేడం, ప్రజెంట్ మీకు ఇచ్చే ఆర్డర్లు ఏంటి చెప్పండి. లోకల్ వాళ్ళు ఏమేమి ఇస్తున్నారు, దాన్ని బట్టి ఇంకో బిజినెస్ వాళ్ళు ఎవరైనా మీకు ఇవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి.
ఇచ్చే సార్ లోకల్ వాళ్ళు అయితే సార్ నాకు చాలా వరకు ల్యాప్టాప్ బ్యాగ్స్ వచ్చాయి సార్.
ఓకే
అలాగే నాకు ఫ్రిడ్జ్ కవర్స్ వచ్చాయి, వాటర్ బాటిల్ బ్యాగ్స్ వచ్చాయి, అలాగే లంచ్ బ్యాగ్ మోడల్స్ వచ్చాయి సార్.
ఓకే అండి.
అలా తర్వాత గిఫ్ట్కి తాంబూలం బ్యాగ్స్ అని చెప్పేసి వరలక్ష్మి పూజల్లోని, అలాగే వినాయక చవితిలోని, అలాగే పిల్లల షష్టి పూర్తి నామకరణం అని కూడా సార్ లోకల్ వాళ్ళు చాలా ఆర్డర్స్ వచ్చాయి సార్.
ఓకే అండి. ఓకే ఓకే అండి. ఇంకా గోల్డ్ షాప్ వాళ్ళు మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలంటే వాళ్ళు కూడా ఏమన్నా మీకు రెడీ చేయడానికి ఉన్నాయా?
ఉన్నాయి సార్. మేము ఆల్రెడీ గోల్డ్ షాప్ వాళ్ళకు కూడా ఆర్డర్స్ చేస్తున్నాం సార్.
గోల్డ్ షాప్ వాళ్ళు. ఓకే అండి. ఓకే
మనకి tuni లో ప్రసిద్ధిగాంచిన ధనలక్ష్మి జ్యువెలరీకి చేసాం సార్.
ఓకే ఓకే
అలాగే జగదాంబ జ్యువెలరీ వాళ్ళకి కూడా చేసాము. అలా ఇంకా కొన్ని జ్యువెలరీ షాపుల వాళ్ళు కూడా నన్ను అడిగి ఉన్నారు. కొంచెం ఖాళీ లేక కొంచెం చేస్తున్నాం సార్, వన్ బై వన్.
ఓకే అండి. మేడం ఒకటి చెప్పండి, కాస్ట్ ఎక్కువ ఉంటుందా?
లేదు సార్, మనకు minimum thirty five forty rupees నుంచి పెట్టుకోవచ్చు సార్.
ఓకే మేడం.
ఎందుకంటే మధ్య తరగతి ఫ్యామిలీ వాళ్ళు కూడా గిఫ్ట్ ఇవ్వాలనుకుంటారు, కానీ ఇవ్వలేకపోతారు, వాళ్ళ దగ్గర మనీ సరిపోక.
అవును మేడం. అవును అవును మేడం.
వాళ్ళు కూడా ఇచ్చేటంటే మనం గిఫ్ట్ని మేము తయారు చేస్తున్నాం సార్.
ఇప్పుడు మాకు ఫంక్షన్ ఉంది మేడం, ఎన్ని రోజుల ముందు ఇవ్వాలి, ఏంటి ప్రాసెస్ అసలు?
సార్ మనకి ఏదైనా సరే ఒక వన్ వీక్ టెన్ డేస్ పడుతుంది సార్ టైము.
ఓకే అండి.
అంటే ఒక మినిమం ఫిఫ్టీ బ్యాగ్స్ అలా అనుకోండి, మనకి ఒక ఫోర్ ఫైవ్ డేస్ మినిమం ఒక వన్ వీక్లో చేసి ఇచ్చేస్తాం సార్.
ఓకే అండి. ఓకే ఓకే
అలా కాదు వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ అలా వన్ హండ్రెడ్ దాటేసి ఇవ్వ ఏదైనా ఫిఫ్టీన్ డేస్ దాటి ఇవ్వాలి సార్, ట్వంటీ డేస్ అలా ఇవ్వాలి సార్.
ఓకే అండి. ఓకే, సో మేడం మీ డీటెయిల్స్ అన్నీ ఇక్కడ పెడతాను. అండ్ మోస్ట్లీ మేడం ఇది మరి ప్లాస్టిక్ కాదంటున్నారు, దేంతో తయారు చేస్తారు ఈ బ్యాగ్ని?
కాదు సార్. సార్ ఇది జనపనార అనే సార్ సార్ మనకి ఒక చెట్టు ద్వారా వస్తుంది సార్. ఇది మనకి ఆ జనపనార చెట్ల నుంచి మనకి ఇది తాళ్ళు షీట్లుగా తయారు చేసి ఆ యొక్క మెటీరియల్ అంతటిని ఒక వాటర్లో అది నానబెట్టి గమ్మది వేసి దీన్ని తయారు చేస్తారు సార్.
ఓకే అండి,
ఇది షీట్లుగా చేసి దీన్ని మనం సంచులుగా తయారు చేస్తారు సార్. దాన్ని ఆ షీట్న మెటీరియల్ని కట్ చేసి మేము ఇలా బ్యాగ్స్గా తయారు చేస్తాం అన్నమాట.
ఓకే అండి, ఓకే. సో మేడం నాది క్వశ్చన్, ఇప్పుడు ఎవరైతే కొంతమంది ఇంటి దగ్గర ఉన్న లేడీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటుంది ఇలాంటి చోట కూడా నేర్చుకుందాం, మనం కూడా జాయిన్ అవుదాం, అలాంటి వాళ్ళకి ఏమైనా వేకెన్సీస్ ఉన్నాయా?
అవును సార్, అవును సార్.
వస్తే ఎలా?
ప్రతి ఒక్కరూ నేర్చుకోవచ్చు సార్. ఇది ప్రతి ఒక్కరికి ఉపయోగపడేదే. ఎందుకంటే నేను నేను ఎంచుకున్న ఇది కూడా కూడా కొంతమందికి నేను ఉపాధి ఇవ్వాలనే నా ఆశయంగా తీసుకున్నాను.
ఓకే మేడం,
ప్రతి మహిళ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి.
ఓకే
ఇటువంటి మనం ప్రోడక్ట్ ద్వారా ఇటువంటి వ్యాపారాన్ని మనం ఎంచుకోగలిగితే అనేకులకు ఉపయోగకరంగా మనం ఈ ప్రోడక్ట్ని తీసుకెళ్తాం కనుక ప్రతి ఒక్కరికి మెసేజ్ ఇచ్చినట్టు ఉంటుంది, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడవచ్చు. అయితే కొంచెం నాకు టైం తీసుకుంటాను, ప్రతి ఒక్కరికి నేను మాత్రం హెల్ప్ అవ్వాలని అనుకుంటున్నాను సార్.
ఓకే అండి. ఇప్పుడు ఎవరన్నా వచ్చి ఇక్కడ నేను జాయిన్ అవుతాను మేడం, నాకు ఎంప్లాయ్మెంట్ కావాలంటే ఉందా మేడం?
ప్రస్తుతానికైతే సార్ నాకు ఒక ఒక three months four months time పడుతుంది. అక్కడి నుంచి మాత్రం నేను వర్కర్స్ని తీసుకుందాం అనుకుంటున్నాను సార్.
ఓకే మేడం. మేడం ఇంకొకటి, ఇప్పుడు లోకల్లో మీ ఉన్న అడ్రస్ మీరు ఒకసారి చెప్పండి, ఎక్కడ అసలు ఎలా అప్రోచ్ అవ్వాలి, నెంబర్ ఏంటి, ఫోన్ నెంబర్
ఇది మనకి వీరవరపేట రోడ్డు వస్తుంది సార్. ఉమెన్స్ హాస్టల్ ఉంటుంది. ఉమెన్స్ ఆపోజిట్ లో లైనే సంత ఆఫీస్ రోడ్డు, శ్రీ విద్యా స్కూల్ రోడ్డుకి వస్తే ఇది షాపు రోడ్డు సెంటర్ పాయింట్లోనే ఉంటుంది sir.
ఆపోజిట్లోనే? Okay madam. So ఎవరిని ఆర్డర్ చేయాలంటే కాంటాక్ట్ నెంబర్ ఏంటి చెప్పండి madam.
Seven eight nine three eight six eight two zero one sir.
Madam మీరు స్టార్ట్ చేసినప్పుడు బిజినెస్ జీరో, ఇక్కడ ఎవ్వరూ లేరు, నేను ఆ రోజు వచ్చాను అండ్ ఆర్డర్స్ కూడా మీకు లేవు.
అవును సార్. లేదు సార్. అవును సార్. అవును సార్.
అండ్ నెక్స్ట్ నేను ర్యాండమ్గా మిమ్మల్ని పలకరించినప్పుడు మీరు ఒక స్టేజ్లో ఉన్నారు. సో ఒక ఇంటర్వ్యూ కూడా ఉంది మేడం దగ్గర పిన్ చేస్తాను, ఇంటర్వ్యూ కూడా చూడండి. సో మీకు ఎలా అనిపించింది మేడం, ఆర్డర్స్ రానప్పుడు, ఎవరు లేనప్పుడు స్టార్ట్ చేసినప్పుడు బిజినెస్ ఎవరికైనా భయం వేస్తుంది, బట్ మీకు ఆ టైంలో ఎలా అనిపించింది మేడం?
సార్ ఫెయిల్యూర్ అనేది ప్రతి ఒక్కరికి వస్తుంది. వచ్చిన వెంటనే మనకి లాభాలు వచ్చేయాలనేది మాత్రం మనం ఎవరూ ఆశించకూడదు. కొంతకాలం కష్టపడిన తర్వాతే మనకి ఏదైనా సరే లాభాలు వస్తాయి. ప్లస్ లాభం ఉంటుంది, నష్టం ఉంటుంది. అవన్నీ మనం ఫేస్ చేయగలిగితేనే బిజినెస్లో అడుగు పెట్టాలి. అయితే కొంచెం నష్టాన్ని చూసాను నేను, ఆర్డర్స్ వచ్చేవి కాదు, లోకల్లో ఎవరు సపోర్ట్ చేసుకోలేదు. అయితే ఈ వీడియో ఛానల్ ద్వారా నేను చెప్తాను, డిజిటల్ మహిళ అనే ఒక ప్రోగ్రామ్ ద్వారా నేను జాయిన్ అయిన తర్వాత మ్యామ్ ఆశ్లేష గారి ద్వారా నేను business tips స్ట్రాటజీస్ నేర్చుకొని వ్యాపారాన్ని ఎలాగ ముందుకు తీసుకెళ్లాలో నేర్చుకున్నాను. అలాగే నాకు ఎమ్మెల్యే దివ్య గారు కూడా వచ్చి సార్ నాకు సపోర్ట్ చేసి మన డ్వాక్రా ద్వారా నాకు ఈ యూనిట్ పెట్టుకోవడానికి బ్యాంక్ ద్వారా మెప్మా ద్వారా కూడా నాకు సపోర్ట్ చేసి దీన్ని పెట్టుకునే అవకాశం నాకు ఇచ్చారు సార్.
Sure madam,
అయితే బిజినెస్ అప్పుడు జీరోలో ఉండేది. బిజినెస్ స్ట్రాటజీ ద్వారా ఆన్లైన్ ద్వారా నాకు ఆర్డర్స్ రావటం మొదలుపెట్టాయి.
sure madam. So ఈ నాలెడ్జ్ కోసం నేను మళ్ళీ ఇంకొకసారి డెఫినెట్గా వీడియో